అమ్మా పేరమ్మదేవి, అడుగునే నా తమ్ముడు శేషాద్రి పరందంపై చేరిపోయి ఉన్నాడమ్మా.
ఏమి కూతురా? ఏమిటమ్మా మాకు ఎవరికి కనిపించిన తమ్ముడు నీకే కనపడుతున్నాడా?
అమ్మా పేరమ్మదేవి, నాకు కనిపిస్తున్నా తమ్ముడు నీకు కనిపించలేదా తల్లి?
కూతురే కూతురే, అమ్మాయి అడిగోని తమ్ముడే నువ్వు ఇడుగు అన్నావమ్మో, ఎక్కడా తమ్ముడు జాడన్నలేడు, ఎక్కడా తమ్ముడే అమ్మ జాడన్న లేడమ్మో. మీరు ఒక్క తమ్ముడు కలిసి ఒక్కట వేరు, మీరు ఒక్క తమ్ముడు కలిసి మీరు ఒక్కట వేరమ్మా. మీరు కన్న తల్లిని మీరు ఏడిపించారు. మీరు కన్న తల్లి రమ్మో, మీరు ఏడిపిస్తున్నారు. మీరు తల్లిని ఏడిపిస్తే కళ్ళు పోతాయి.
అమ్మా పేరమ్మదేవి, ఇప్పుడన్నా మాట ఇప్పుడే నా తల్లి, ఎప్పుడన్నా అన్నావా?
ఏ కూతురా? అమ్మా ఇప్పుడు అంటున్నానమ్మా, నా కడుపులో ఉన్న బాధ లాంటిదే అమ్మా.
అమ్మా పేరమ్మదేవి, నువ్వు పెళ్లి పనులేమి కూడా మానుకోవద్దమ్మా.
కూతురు అమ్మా,
నా తమ్ముడు ఎక్కడున్నా నేను తీసుకొస్తాను తల్లి.
నాలుగు రాజ్యాలు చూసి ఎక్కడున్నా నువ్వే తీసుకురావాలమ్మా.
అమ్మోయ్ నా తమ్ముడు, ఆ తమ్ముడు నా కాగల తమ్ముడా, నా కష్టాల కన్నా ఓ చిన్నాడు తమ్ముడా, ఆ పిల్లకాల కన్నా ఓ రారా తమ్ముడా, నన్ను పిలిచానా ఓ నల్లాని వానా ఓ నందానా ఓ తమ్ముడా తమ్ముడు.
ఓయ్
ఒరే తమ్ముడు, ఒరే తమ్ముడు, ఒరే తమ్ముడు, కన్న తల్లి మాట కాదని అన్న తమ్ముడి మాట కాదు తప్పి కోపం నుంచి కొండలు కట్టాల్సిన కారణం ఏమొచ్చిందిరా తమ్ముడు?
అక్కయ్య, ఓ ఎక్కువ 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 నేను కోపగించలేదక్కవే, నేను కోపగించలేదక్కో, ఇది కొండలట్టలేదక్కయ్యా.
అక్క ఏడు సంద్రాలకు, ఓ ఏడు సంద్రాలకు, అక్క పాల సంద్రం కాడు మరి పాల్గొనకే అక్కయ్యా. నేను కోపగించలేదక్క, నేను కొండగట్టలేదక్క. అక్కయ్యా నేను కోపగించలేదు, కొండలు పట్టలేదక్క నేను.
ఒరే తమ్ముడు, పచ్చని పందిట్లో చుట్టాలు బంధువులు పొలుగు తిరిగి ఉన్నారా తమ్ముడు?
అక్కయ్యా అక్క
నట్టున్న పెళ్లి కొట్టుతోటి ఎక్కడికి వెళ్ళేవరా తమ్ముడు?
అక్క పచ్చని పందిట్లో నాలుగు ప్రక్కలా చూశాను కానీ ఎక్కడా కనిపించలేదక్క.
ఒరే తమ్ముడు, నాతోనే పర్యాసం ఆడుతున్నావా తమ్ముడు?
ఓయ్ ఓయ్ ఏమిటక్క
అలివేలు మంగని పెళ్ళాడనన్నావు తమ్ముడు.
ఏమిటక్క మంగాదేవునా?
అవునరా తమ్ముడు.
అక్కయ్య బెజమాడదరగా నాకు మంగ మంగంటేను నాకు మెడమండిపోతుంది, మెడమండిపోతుంది.
ఏమిరా తమ్ముడు?
ఇక్కడ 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 నాకు మంగమ్మ నాకొద్దు, నాకు పెళ్లి నాకొద్దాక, పెళ్లి నాకొద్దాకోయే. అకాల ఊరంటే అక్క అన్నవోలేరా అన్నవోలేనోరే. అకలేరు పిల్లాను అక్క నాకు.